Guys, good morning all. ఈరోజు మేమైతే నల్లమల్ల ఏం Forest నల్లమల్ల కొండల Forest అయితే పోతున్నాం.
నల్లమల్ల కొండల Forest.
రోజు అయితే ఇక్కడ వాకింగ్కి వస్తాం గాయస్. ఎప్పుడు ఫ్రెష్ కాదు, అప్పుడప్పుడు
ఎప్పుడు మన పేస్ట్ కాకుండా ఎప్పుడప్పుడు ఇలా మనము ఏమంటారు దానికి ఇప్ప పుల్ల కూడా వేసుకోండి, ఎందుకంటే దీంట్లో ఉండే యాంటీ బ్యాక్టీరియా తత్వాలు మీ పళ్ళని దృఢంగా చేస్తాయి.
వేప పుల్ల కూడా వేసుకోండి.
అది కథ. పొద్దు పొద్దుగాలనే మనం సన్ రైజ్ చూసుకుంటే మెల్లగా ఈ ఈ నల్లమల్ల కొండల Forest కి వచ్చినాము. ఇది ఇలా ఉంటుంది Forest. మన ఇద్దరు పనుల పొడి పనుల కట్టేసుకున్నారు, అది తొమ్ముతా ఉన్నారు. అప్పటి నుంచి వాడు నవ్వుతా ఉన్నాడు. ఇగో చిలక నవ్వు నవ్వుతా ఉన్నాడు.
అడుగు
ఇలా సాహసం చేసి ఇగో ఈ ఈ దారి నుంచి వెళ్ళడానికి ట్రై చేస్తుండు. సో మనం చిన్నగా వెళ్ళాలి. మన జై కూడా వెనకాల వెనకాల వెళ్తుండు. మనడు సాహసం చేస్తుండు, గుట్టలు చెట్లు ఎక్కి గోడలు ఎక్కుతుండు.
మామ నా పైన లాగ్ జారిపోతుంది, అల్లేసుకో.
మనడు షూ చేసుకుని మొత్తం ట్రెక్కింగ్ ట్రాకింగ్ మొత్తం రెడీగా ఉన్నాడు. ఈయన కూడా సాహసం చేస్తుండు. హైట్ చిన్నది కాబట్టి కొంచెం చిన్న ప్లేస్లో వెళ్తున్నాడు. లావు కిందికి పోతుంది అని చెప్పేసి పైకి వెళ్తుంది ఫస్ట్. మొత్తానికి మనడు ఎక్కేసిండు కొండ. కొండ అంటారా ఏమంటారు.
సాహసం చేయరా డెంపక.
మొత్తానికి ఇగో ఈ గోడ ఎక్కేసినాము,
మొత్తం మీదనైతే మేము అడవికి వెళ్తున్నాం.
ఏదో చిన్నగా ఎక్కేసినాము. నాకు ముందే అంత ఎక్స్పీరియన్స్ లేదు, కానీ నేను ట్రై చేస్తున్నా వీళ్ళతోని. హాయ్ గాయ్స్, మనము ఇప్పుడు నల్లమల్ల కోలం Forest కి వచ్చినాము. మనం మొత్తం కొంచెం ఒక మినీ ట్రాకింగ్ అని మినీ ట్రాకింగ్ చేస్తున్నాం. మన జయ అనేది మనం చెప్పిండు ఏంటంటే కొంచెం మినీ ట్రాకింగ్ చేద్దామని. సో ట్రాకింగ్ చేస్తూ చేస్తూ మనం ఇది పండ్ల పొడి వేసుకున్నాము. దీనికి ఏమంటారంటే మన ఏపాకు పుల్ల.
వేప పుల్ల
సో ఏపాకు పుల్ల వేసుకుంటే ఏంటంటే మనము ఎప్పటికి బ్రష్ పేస్ట్తో తోమే కంట అప్పుడప్పుడు మనం ఏపాకు పుల్ల వేసుకుంటే మనకు కొంచెము మన బాడీలో ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది. ప్లస్ దాంతో మన పళ్ళు కూడా క్లీన్గా అయిపోతాయి, మన పళ్ళలో క్యావిటీస్ అనేది పోతుంది. సో మీకైతే తెలిసిందే, మనం చెప్పాల్సింది ఏం అవసరము.
మీరు కూడా అప్పుడప్పుడు వేపులు ట్రై చేయండి, ఎప్పుడో బ్రష్ కా ఎప్పుడు బ్రష్ కాకుండా.
దారి లేకుండా మనం దారి ప్రిపేర్ చేసి మనం వస్తున్నాం ఈ Forest కు, అంటే ఈ ట్రెక్కింగ్కు, మినీ ట్రెక్కింగ్కు.
మొత్తం ఇక్కడ మొత్తం అన్ని చెట్లు చెట్లే ఉన్నాయి, అన్ని ముళ్ళే ఉన్నాయి, అలా గుచ్చుకుంటున్నాయి.
చెట్లు చెట్లే ఉన్నాయి, మొత్తం కాళ్ళ గుచ్చుకోతున్నాయి. కానీ అయినా మనము ధైర్యం చేసి ఇలాగే దారి తీస్తున్నాం పోవడానికి మన కోసం, అంతే.
కాకపోతే మొత్తం ముల్ మొత్తం ముళ్ళ చెట్లు అవి ఉన్నాయి అన్నమాట. ఎక్కడ కూడా దారి లేదు. కాకపోతే మెల్లమెల్లగా ఇగో చిన్నగా చూడండి, మీకు కనిపిస్తుంది. చిన్నగా దారి తీసుకొని ఇలా ఇలా వెళ్తున్నాం అనమాట. ఇగో చూడండి, మొత్తం అన్ని కొండలే. ఇటు ఇటు ఎటు చూసినా ముళ్ళ చెట్లు ఉన్నాయి అంతా. మొత్తం వచ్చి రాగానే మనకు ఒక చెట్టు అయితే కనిపించింది, మంచి ఫ్రూట్స్ చెట్టు. ఈ సీజన్లో ఆ ఫ్రూట్స్ చాలా మంది తింటారు. సో ఆ ఫ్రూట్స్ ఏంటో కూడా మీకు కూడా చూపిస్తా.
చెట్టు కాయలతో ఫుల్గా ఉన్నాయి, అక్కడక్కడ చూడొచ్చు, మీకు కనిపిస్తున్నాయి కదా, ఫుల్గా ఉన్నాయి. కాకపోతే అక్కడికి పోవాలంటేనే మాత్రం టాస్క్ ఉంది గైస్. ఎందుకోసం అంటే చూడండి మొత్తం ముళ్ళులే ఉన్నాయి, అక్కడికి ఎట్లా పోవాలో మాకు అర్థం కావట్లేదు. కానీ ఏదో విధంగా దారి తీసుకుని అయితే అక్కడికి పోతాం. మొత్తం జాగ్రత్తగా వచ్చాయి. ఓ ఎక్కడికి పోవాలో అర్థం కావట్లేదు అసలు. అయితే దారి తీసుకుని ఎట్లా అట్లా చెట్టు దగ్గరికి వెళ్ళిపోయాడు.
మనడు ఒక విషయం ఏంటంటే పొట్టిగున్న దారి తీసి మళ్ళీ చెట్లు గుట్లు ఎక్కుతా ఉంటుంటాడు. అది
ఫలితం ఉంది గైస్. ఎందుకోసం అంటే చూడండి ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి.
ఇటు చూడు.
ఇక్కడ చూడొచ్చు ఇగో ఫుల్గా ఇంకా పండలే ఇంకా. Wow super. చూడండి గైస్ ఫుల్ కాయలు తెంపుతాను మనోడు.
దీనికి ఏంటంటే చిన్నగా పూసలు తెంపినట్టు తెంపాలి.
చిన్నగా
దీనికి ఏంటంటే చిన్నగా పూసలు తెంపుతా తెలుసా, అటు పూసలు తెంపినట్టు తెంపాలి. నువ్వు కొంచెం అన్నా కదిలిస్తే మొత్తం అన్ని కింద పడిపోతాయి.
లేకపోతే అన్నీ
కింద మొత్తం బాగాలేదు ముందే, కింద మొత్తం వాటర్ వస్తూనే చేస్తూనే మళ్ళీ అన్ని ఖరాబ్ అయిపోతాయి.
ఊడిపోయి కింద పడతా. ఓకే తెంపేసి.
కాబట్టి మనము సన్నగా మెల్లగా తీయాలి, ఇట్లా పూసి ఇచ్చినట్టు తీయాలి. ఎవడా కింద మొత్తం అడుగుతుండు. మనకి కొంచెం తెలివి ఎక్కువ కాబట్టి మనం ఏమైనా చేస్తాడు.
కట్టబెట్టు.
మొత్తానికైతే కోతి కొండంగా చెట్టు ఎక్కేసిండు. ఇటు చూడొచ్చు మీరు.
సూపర్ గైస్, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. మీలో ఇటువంటి పనులు చిన్న మంది చిన్నప్పుడు ఎంతమంది చేసేది చెప్పండి. నేనైతే చిన్నప్పుడు ఫుల్ చెట్లు ఎక్కేవాడిని. సో మీలో కూడా చాలా మంది చేసే ఉంటారు. కానీ కాయలు చూడవచ్చు, మీకు కనిపిస్తున్నాయి కదా, ఇదిగో సూపర్ ఉన్నాయి.
అయితే అనుకుని సాధించినాము. చూడండి ఈ చేతుల ఇండియన్ బ్లూబెర్రీ, నాకు తెలిసి తెలుగులో ఏమంటారు నాకు అంత స్పష్టంగా రాదు పలకడానికి.
ఫుల్ కాయలు.
సో అందుకనే మేము దాన్ని ఇండియన్ బ్లూబెర్రీ అంటున్నా.
కొంతమంది ఏమో మన దగ్గర తెలుగులో మన గిన్నెకాయలు అంటారు, కొంతమంది ఏమో అల్లరెడ్డి పళ్ళు అంటారు మన సైడు.
సో గాయస్ ఇవేంటంటే ఈ నాటుకాయలు బాగున్నాయి. అంటే బయట దొరికేది హైబ్రిడ్, అవి పెద్దగా ఉంటాయి బాగా. కానీ ఇవి నాటుకాయలు సైజ్ చిన్నగా ఉన్నా అంటే టేస్ట్ బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. అంటే దీంట్లో మళ్ళీ వితౌట్ ఎనీ కెమికల్, అంటే బయట ఏంటంటే అన్ని ఇంజక్షన్లు ఇస్తారు, దాన్ని మొత్తం అట్లా ఇది చేస్తారు. కానీ ఇది అట్లా కాదు, ఇది న్యాచురల్గా నల్లమల్ల కొండల Forest లో పెరిగింది కాబట్టి మంచిగా ఉంటాయి.
నల్లమల కొండల Forest. ఇక్కడ చూడండి దెబ్బ తాకింది చెట్టు ఎక్కి దిగుతుంటే ఎంతమంది తాకుతున్నాయి ఇక్కడ చూడండి, ఇక్కడ దెబ్బ తాకింది.
అ- అప్పుడప్పుడు అలా చిన్న చిన్న దెబ్బలు తాకుతుంటే నా- అది నా- మంచిదే, ఏం కాదు, health.
కానీ ఇటువంటి ఫ్రూట్స్ తిన్న తర్వాత చిన్న చిన్న దెబ్బలు పట్టుకో కదా.
గాయస్ ఇగో మనం ఇక్కడ రాయి పైన అయితే నించున్నాము. సో ఎంత మొత్తం వెనకాల మొత్తం అంతా అడవే.
ఇగో
సో మొత్తం మీరు చూడగలరు, మొత్తం రౌండ్ మొత్తం అడవే.
ఇది చూడు, ఇట్లా ఇటు సైడ్ ఉన్నాయి కాబట్టి అది ఒకటే డౌన్ ఉన్నది, అటే కాయల్ని ఇటున్న మనం తెంపలేకపోయాము, ఇటున్న తెంపలేకపోయాము.
ఈ రౌండ్ లోపల మేమైతే ఇగో మొత్తం రాయి మీద నించున్న మనమైతే ఉండి మనమైతే ఇంత మంచి లేకుండా దారి మనం దానికి దారి తీసి పోతా ఉన్నారు ఇద్దరు సాహసం చేసి. సో వాళ్ళు వెనకాల వెనకాల నేను బయలుదేరుతా ఉన్నా.
గాయస్ మనోడైతే ఇది యాప చెట్టు మీద పండ్లు తింటామని ట్రై చేస్తా ఉన్నాడు. సో మొత్తానికైతే అది కూడా తింటాడు నాకు ఇప్పుడే తెలిసింది గాయస్. సో ఇవి పండ్లంట, యాప యాప చెట్టుకుండే పండ్లంట. సో అవి కూడా తింటారంట.
వీడియో స్టార్ట్ అయిందా?
వీటి గురించి మనకు మొత్తం నాలెడ్జ్ ఉంది. ఇగో తింటా ఉన్నాడు. ఎట్లా తింటే నాకు అర్థం కావట్లేదు, కానీ తింటున్నాడు. అది చేదు ఉంటుందా తీయగా ఉంటుందా తెలియదు మనకు మరి, అయినా తింటున్నాడు వాడు.
చిన్నప్పుడు మీరు ఎప్పుడు అందరూ యాప్కాయలు తినే ఉంటారు కదా, చూడండి ఎంత బాగుంటాయి, టేస్ట్ ఉంటాయో, సూపర్ ఉన్నాయి.
కనిపిస్తూ ఉన్నాయి. ఇదిగోండి చూడండి గాయస్, చాలా చిన్నప్పుడు చూస్తుండండి ఇట్లా పిట్టలు ఇవి ఇల్లులు. సో నెమలు అయితే అరుస్తూ ఉన్నాయి గాయస్. గాయస్ ఈ అడవి ప్రాంతంలో చిన్న చిన్నగా ఇగో ఇవి సన్ఫ్లవర్ లాంటి పూలు ఉన్నాయి. సో దీన్ని నాకు తెలిసి గాయపాకు ఏదో అంటారు
మీరు ఎవరికన్నా ఈ ఫ్లవర్స్ గుర్తున్నాయా? చిన్నప్పుడు ఈ ఫ్లవర్స్తో ఆడుకుంటాం. తాత ఒక పైసే ఆ పైసే అయిపోతుంది గుండ్ టాప్ అంటాం. ఇలా మీరు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి.
గాయస్. ఇదైతే ఈ ఈ చెట్టు వచ్చేసి ఇది గాయపాకు అంటారు. ఎప్పుడైనా మీకు ఏమైనా దెబ్బ తాగితే చేస్తే దీన్ని ఆకులు తీసుకొని పసుపు వేసుకొని పెట్టుకుంటే మనకు ఆ గాయం అనేది తగ్గిపోతుంది గాయస్. నాకు కూడా కొంచెం మంది చెప్తున్నా అర్థమైంది. అడవి సైంటిస్ట్ ఏం చెప్తున్నా అంటే చెట్టుకు ఈ అడవి ఇది ఉంటాయి ఈతకాయ చెట్లకు రాయలు కొట్టకని చెప్తున్నావు. రాయలు కొడితే ఏమవుతుందంటే ఆ రాయి పైనకి వచ్చి ఆడనే ఆగుతుంది అంటున్నావు. ఆడ ఆగి మళ్ళీ కింద మనం చూడలేకున్నప్పుడు పడతాను నెత్తి మీద పడతా అని చెప్తున్నాడు మన అడవి ప్రాంతానికి వచ్చే శాస్త్రజ్ఞం. చూడండి మన కింద పడ్డ కాయలు ఏస్తా ఉన్నారు ఇద్దరు కలిసి. గాయస్ మీరు చూడండి మన చేతులు ఉన్నాయి అవన్నీ ఈత కాయలు అంట గాయస్. ఇవి మన నాకు తెలిసి ఇవి కొంచెం ఖర్జూర పండు లెక్క ఉంటాయి, ఖర్జూర పండు లెక్క
ఇంతకెళ్ళి ఎప్పుడన్నా తిన్నారా మీరు?
ఈత కాయలు అంట గాయస్ దీనికి. సో ఇక్కడ చెట్టు పైన మీరు చూడగలరు ఇన్ని కాయలు ఉన్నాయి, కానీ కొంచెం కచ్చ కచ్చ తీయగా ఉన్నాయి ఈ కాయలు. కానీ
తీయ ఉన్నాయి.
కాయలు చూడండి మన రియాక్షన్ ఎట్లా ఉంది. సో ఇక్కడ నెమలి అరుస్తూ ఉన్నాయి గాయస్. మనడు సాహసం చేసి చూడ్డానికి వెళ్తుండు అక్కడ ఏముందని. మనం చూడండి మన ఫేస్ రియాక్షన్ చూడండి ఒకసారి. భయపడినట్టు కూడా లేదు, కానీ కొంచెం భయపడ్డాడు. కాయలు ఇస్తున్నాడు తినడానికి, కొంచెం బాగానే ఉన్నాయి, స్వీట్గా ఉన్నాయి. న్యాచురల్ ఎంతైనా న్యాచురల్ న్యాచురలే గాయస్. మనం చూడగలరు మీరు అవతలేడు తినడానికి. సో మొత్తానికైతే మనం గిన్నె సాధించినాము కొంచెం. అవి దానికైతే మనం కాయలు తీసుకొని ఇక సైన్ అప్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో
కానీ ఇగో చెట్టు ఎక్కినా కదా దెబ్బ తాకిందనమాట. మీరు కూడా ఎప్పుడైనా చెట్లు ఎక్కితే చూసుకొని ఎక్కండి.
నొప్పి తాకితేనే పండు రుచి తెలుస్తుంది అంటారు, అదంతే.